అందరికీ నమస్కారం. Please do subscribe A P Power News.
ఇప్పుడు బిఎన్ఆర్ గారు మన ఉన్న తుంపాల గ్రామస్తులు కొంతమంది తెలుసు, శంకరం గ్రామస్తులు, మిగతా మండల స్థాయి అధికారులు అందరూ వచ్చారు. వారికి తెలియాలి, ఎందుకంటే ఈయన మొదటి నుంచి కూడా ఒక స్వచ్ఛంద సంస్థలో ఉంటూ ఆ స్వచ్ఛంద సంస్థ ద్వారా గ్రామానికి అవసరమైన మండల మండల ప్రాంతానికి అవసరమైన సర్వీసెస్ని ప్రజలకు అందిస్తున్నారు. ముఖ్యంగా మన ప్రాంతంలో చిన్నపిల్లలు ఈత రాక చనిపోతూ ఉంటే ఈయన ప్రతిరోజు కూడా ఇక్కడ ఈత నేర్పిస్తుంటారండి. సెలవు దినాల్లో అయితే అనకాపల్లి నుంచి కూడా వస్తారు. రోజుకు సుమారుగా వంద నూట ఇరవై మంది పిల్లలు వచ్చి ఈత నేర్చుకుంటారు. అంటే ప్రతిదీ కూడా ఉచితంగానే చేస్తారు, సర్వీస్ మోటోతో చేస్తారు. అదేవిధంగా యోగాలో కూడా ఈయన మంచి తర్ఫీదు పొంది అందరికీ శిక్షణ ఇస్తున్నారు. దీనిలో భాగంగానే అక్కడ పశ్చిమ బెంగాల్లో మంచి విజయం సాధించి వచ్చారు. మన గ్రామం తరపున, మన ప్రాంతం తరపున వీరికి అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
పదిహేను రోజుల నుంచి కూడా మనం రాష్ట్ర వ్యాప్తంగా యోగాంధ్ర కార్యక్రమాలు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారు ఆధ్వర్యంలో, అదేవిధంగా మన ప్రియతమ నాయకులు పవన్ కళ్యాణ్ గారు మా పంచాయతీరాజ్ మినిస్టర్ వారి ఆధ్వర్యంలో నిరంతరం కూడా ప్రతి గ్రామ పంచాయతీలో యోగా ట్రైనింగ్స్, సచివాలయం సిబ్బందికి ట్రైనింగ్స్ ఇవ్వడం ద్వారా, అదేవిధంగా వాళ్ళు గ్రామంలో ఉన్న సిటిజన్స్ అందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం ద్వారా యోగా అనే ప్రక్రియని మనం ముందుకు సాగిస్తూ వెళ్తున్నాం. అయితే ప్రతిరోజు ఒక ఈవెంట్ ప్రతి పంచాయతీ, ప్రతి డిపార్ట్మెంటు చేయాలని మన గౌరవ శ్రీ కమిషనర్ వారు ఉత్తర్వుల మేరకు మన నూతనంగా జాయిన్ అయిన సందీప్ డిపిఓ గారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టవలసిందిగా మొత్తం జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాలను కూడా పారిశుద్ధ్య కార్మికులతో యోగా చేయించి వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా చూసుకోవాల్సిన బాధ్యత గ్రామ పంచాయతీ మీద ఉందని తెలియజేసిన సందర్భంలో మనమందరం కూడా ఇక్కడ పారిశుద్ధ్య కార్మికుల కార్మికులతో యోగా నిర్వహించడమైంది. ఈ యోగా ఇంతటితో ఆకుండా గ్రామ పంచాయతీల్లో కూడా మన పంచాయతీ కార్యదర్శి నిరంతరం వాళ్ళతో ఒక ఐదు నిమిషాలు చేపించి తర్వాత వాళ్ళ డ్యూటీకి వెళ్ళవలసిందిగా చేస్తే చాలా చక్కగా ఉంటుందని మా అందరి అభిప్రాయం. Thank you అండి. Thank you all.
ఈరోజు కార్యక్రమం ఇక్కడ తీసుకొచ్చి మా చేత యోగా చేయించారు. అలాగా మా కార్మికులందరికీ యోగా కార్యక్రమం చూసుకో ఆరోగ్యం ఉండాలని ఈ యొక్క ఈరోజు మొదలుపెట్టారు. మాకు వచ్చినందుకు అందరికీ టిఫిన్లు బాగా సెక్రటరీ గారు ఒక ఒక వర్కర్లు కాకుండా ఒక ఫ్యామిలీ టైప్ లాగా ఉంచి మాకు అన్ని సౌకర్యంగా చూసుకున్నారు. మాకు సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉన్నాం, వచ్చాము, టిఫిన్ చేసాం, సంతోషంగా ఉన్నాం.
అయితే ఈ యోగా సాధన మీకు
మేలు ఆరోగ్యంగా ఉంటాము. మనం చచ్చిపోయేంత వరకు యోగా చేసుకుంటే మన లోపల ఉన్న ఆరోగ్యం బాగుంటుంది.
రోజు చేసుకోవాలి. దీనికి కంపల్సరీ అందరూ చేయాలి, ప్రతి ఒక్కరూ చేయాలి.
ఇప్పుడు బిఎన్ఆర్ గారు మన ఉన్న తుంపాల గ్రామస్తులు కొంతమంది తెలుసు, శంకరం గ్రామస్తులు, మిగతా మండల స్థాయి అధికారులు అందరూ వచ్చారు. వారికి తెలియాలి, ఎందుకంటే ఈయన మొదటి నుంచి కూడా ఒక స్వచ్ఛంద సంస్థలో ఉంటూ ఆ స్వచ్ఛంద సంస్థ ద్వారా గ్రామానికి అవసరమైన మండల మండల ప్రాంతానికి అవసరమైన సర్వీసెస్ని ప్రజలకు అందిస్తున్నారు. ముఖ్యంగా మన ప్రాంతంలో చిన్నపిల్లలు ఈత రాక చనిపోతూ ఉంటే ఈయన ప్రతిరోజు కూడా ఇక్కడ ఈత నేర్పిస్తుంటారండి. సెలవు దినాల్లో అయితే అనకాపల్లి నుంచి కూడా వస్తారు. రోజుకు సుమారుగా వంద నూట ఇరవై మంది పిల్లలు వచ్చి ఈత నేర్చుకుంటారు. అంటే ప్రతిదీ కూడా ఉచితంగానే చేస్తారు, సర్వీస్ మోటోతో చేస్తారు. అదేవిధంగా యోగాలో కూడా ఈయన మంచి తర్ఫీదు పొంది అందరికీ శిక్షణ ఇస్తున్నారు. దీనిలో భాగంగానే అక్కడ పశ్చిమ బెంగాల్లో మంచి విజయం సాధించి వచ్చారు. మన గ్రామం తరపున, మన ప్రాంతం తరపున వీరికి అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
పదిహేను రోజుల నుంచి కూడా మనం రాష్ట్ర వ్యాప్తంగా యోగాంధ్ర కార్యక్రమాలు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారు ఆధ్వర్యంలో, అదేవిధంగా మన ప్రియతమ నాయకులు పవన్ కళ్యాణ్ గారు మా పంచాయతీరాజ్ మినిస్టర్ వారి ఆధ్వర్యం.
Please subscribe our channel A P Power News.